Hi friends, welcome to my channel. రోహిణి ఆడుతున్న నాటకాన్ని బాలు సహాయంతో సాక్ష్యాలతో సహా ప్రభావతి ముందు బయటపెట్టిన మౌనిక, నిజంగానే మౌనిక ద్వారానే రోహిణి బండారం బయటపడబోతుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు అయితే బాలు అయితే తను ఆటో నడుపుకోవడానికి కారణమైతే చెప్పడు. నేనేమి తప్పు చేయడం లేదన్న మాత్రం మాట మాత్రం చెప్తూ ఉంటాడు సత్యంతో. అప్పుడు ఇక సత్యం అయితే, చూడు ప్రభావతి, వాడు ఆటో నడుపుకుంటున్నాడంటే ఏదో బలమైన కారణం ఉంది. ఆ కారణం వల్లే వాడు ఆటో నడుపుకుంటున్నాడు. కాబట్టి ఇంక వాడిని ప్రశ్నలు ఏమీ వెయ్యొద్దు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక రోహిణి అయితే, అదేంటి మావయ్య, మేము ఏ విషయంలో అయినా తప్పు చేస్తే మమ్మల్ని నిలదీసి అవమానపరుస్తాడు బాలు. మరి బాలు విషయంలో మీరెందుకు అలా మాట్లాడతారు అని రోహిణి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యం అయితే, ఇప్పుడు బాలు కారణం చెప్పలేదనే కదా బాలు తప్పు చేశాడంటున్నావు అని అంటూ ఉంటాడు సత్యం. అవును మావయ్య, సరైన సమాధానం మాకు కావాలి. ఎందుకంటే నా భర్తని లక్షలు మింగేసినోడా అని, రవిని పారిపోయినాడా అని ఎన్నో మాటలు అంటున్నాడు. మరి అలాంటప్పుడు మేం కూడా తను తప్పు చేసినప్పుడు ఇలాగా మేం కూడా మాట్లాడాలి కదా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రాజేష్ అయితే అక్కడికి వస్తాడు. రాజేష్ వచ్చి, మీరందరూ అనుకున్నట్టు బాలు ఏమీ తప్పు చేయలేదు. కారు అమ్మేసుకొని ఆ డబ్బులేమీ దాచిపెట్టుకొని బంగారాలు కొనుక్కోలేదు. అదంతా కూడా నలుగురు బాగుండాలని చేశాడు అని రాజేష్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు బయటికి వచ్చి, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, వెళ్ళిక్కడి నుంచి అని అంటూ ఉంటాడు బాలు. లేదురా, నిన్ను అందరూ అపార్థం చేసుకుంటే నేను అసలు తట్టుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. ఏంటంకుల్, బాలుని అర్థం చేసుకున్నది ఇదేనా? మీరు కూడా బాలుని ఇలాగేనా అర్థం చేసుకున్నారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటాడు సత్యం, ఏం జరిగింది బాబు, అసలు కారు అమ్మాల్సిన అవసరం వీడికి ఏమొచ్చింది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక మేమందరం కూడా గుణ దగ్గర డబ్బులు అప్పు తీసుకున్నాము. ఆ అప్పు తీర్చలేదని గుణ ఒక్కసారి గుణతో బాలు గొడవ పడ్డాడు. ఇద్దరు కూడా కొట్టుకునే పరిస్థితి వచ్చింది. అది కూడా నా మూలంగానే. ఎందుకంటే మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు హాస్పిటల్ ఖర్చుకి నా దగ్గర ఉన్న డబ్బులే ఇచ్చాను. అప్పుడు ఆ డబ్బులు నేను గుణాకి వడ్డీ కింద కట్టాలి, కానీ కట్టలేకపోయాను. అప్పుడు వాడు నీచంగా మాట్లాడాడు వచ్చి. వాడు మాట్లాడడం బాలు ఓర్చుకోలేక వాణ్ణి కొట్టాడు. బాలు మీద ఉన్న కోపంతో డ్రైవర్లందరి దగ్గర కూడా ఇక డబ్బులు కట్టేయమని వాళ్ళ పీకల మీద కూర్చున్నాడు ఆ గుణ. వడ్డీతో సహా కట్టకపోతే వాళ్ళ ట్యాక్సీలన్నీ కూడా తీసుకువెళ్ళిపోతానని బెదిరించాడు.
కార్ల మీదే నడుపుకుంటూ ఆధారపడ్డ వాళ్ళందరూ కూడా బాలునే అన్నారు, ఓర్చుకోవచ్చు కదా, ఎందుకు గొడవ పడ్డావు, నీ వల్ల ఇప్పుడు మా కుటుంబాలు రోడ్డున పడతాయన్నారు. అప్పుడే బాలు నా వల్ల ఇంకొకరు బాధపడకూడదని తను తను మాత్రం వెళ్ళి కారును అమ్మేసి మొత్తం గుణాకి అసలు వడ్డీ డబ్బులు తీర్చేసి తను ఆటో నడుపుకుంటున్నాడు, ఇదే అంకుల్ జరిగింది అని అంటూ రాజేష్ అయితే నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే అది విని సత్యమైతే, విన్నావమ్మా రోహిణి, రాజేష్ చెప్పింది బాగా విన్నావా, లేకపోతే ఇంకేమన్నా సాక్ష్యాలు కావాలా? నీ భర్తలాగా పార్కులో కూర్చొని ఉన్న ఉద్యోగాన్ని వదిలేసి ఇలా ఊరికి తిరగడం లేదు కదా, తను సంపాదిస్తున్నాడు, అది ఆటో అయితేనేమి కారు అయితేనేమి అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి అయితే అసలు ఎవరి గురించో వీడు కారు నమ్మేసుకోవడం ఏంటండి అని అంటూ ఉంటే వాడిలో ఉన్న మంచితనం అదే అని అంటూ ఉంటుంది ఉంటాడు సత్యం. నువ్వు వెళ్ళమ్మా రాజేష్ అని అంటూ ఉంటే, రే బాలు, ఇంకెవ్వరికి నువ్వు సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, నువ్వే తప్పు చేయవని నాకు క్లారిటీ వచ్చింది అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక బాలు అయితే లోపలికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక మీనా అయితే బాలుని అడుగుతూ ఉంటుంది, అసలు ఆ రోజు ఏం జరిగింది, మీరు ఎందుకు మా తమ్ముడిని కొట్టాల్సి వచ్చింది, గుణ వల్లే ఇదంతా జరిగిందా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక అంటూ ఉంటాడు బాలు, ఆ గుణాన్ని కొట్టినప్పుడు మీ తమ్ముడు వచ్చి గుణ అన్న మీద చెయ్యి వేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు అని బావాని కూడా చూడను అను నా కాలర్ పట్టుకున్నాడు. అప్పుడు నేను వాణ్ణి పక్కకి తోశాను, వాడు మరి నీకేం చెప్పాడో నాకు తెలీదు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీనా అయితే బావ తాగేసి వచ్చి నన్ను కొట్టాడు అని చెప్పాడు తప్ప ఇవేమీ నాకు చెప్పలేదండి అని అంటూ ఉంటాడు బాలు. అయితే మీ తమ్ముడు చేసిన నిర్వాకం ఇదే, కానీ మీ తమ్ముడు చేసింది ఇంకోటి కూడా ఉంది, కానీ అది నీకు నేను చెప్పలేను అని అంటూ బాలు అయితే బయటికి వచ్చేస్తాడు. అప్పుడు ఇక మీనా అయితే కోపంగా శివ దగ్గరికి అయితే వెళ్తుంది. శివ దగ్గరికి వెళ్ళి మీనా అంటూ ఉంటుంది, ఎందుకు నువ్వు బావ కాలర్ పట్టుకున్నావు అని అడుగుతూ ఉంటుంది శివాని. అప్పుడే ఇంకా పక్కనే ఉన్న పార్వతి అయితే ఏంటే ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, వీడు ఆ గుణాగాడు మీద మా ఆయన చెయ్యి వేస్తే గుణ అన్నని కొట్టావంటే బావా అని కూడా చూడనే అని ఆయన కాలరే పట్టుకున్నాడంటమ్మా, అప్పుడే ఆయన ఈ వీడిని పక్కకి తోశారంట అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు అది విని పార్వతి అయితే, రే ఎందుకురా బావని కాలర్ పట్టుకున్నావు, అసలు ఆ గుణాగాని కొడుతూ ఉంటే నీకెందుకు అని అంటూ ఉంటే, గుణ నన్ను నాకు పనిచ్చిన వాడమ్మా, అంతలా కొడుతూ ఉంటే నేనే ఊర్చు ఓర్చుకుంటాను అని శివ అయితే అంటూ ఉంటాడు. నాకు ఇప్పుడు గుణ అన్నే దేవుడు, మీకన్నా బావ కన్నా నాకు గుణ అన్నే ఎక్కువ అని అంటూ ఉంటాడు శివ. అప్పుడే ఇక శివ చెంప పగలగొడుతుంది మీనా. ఆ గుణగాడు పెద్ద రౌడీ వెధవ, రాజేష్ అన్న డబ్బులు కట్టలేదని తన భార్యని తీసుకువెళ్తానన్న దుర్మార్గుడు వాడు. ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నాడు. వడ్డీ డబ్బులు వసూలు చేసి పేదల రక్తాన్ని తాగుతున్నాడు. అలాంటి వాడి కోసం నువ్వు బావకి ఎదురు తిరుగుతావా అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక అలా చెప్పేసరికి ఇక శివ అయితే చూడక్క, నేను మాత్రం గుణ అన్న దగ్గర పని మానను అని అంటూ చెప్పేస్తాడు. అప్పుడే మీనా అయితే చూడమ్మా, వాడిని మాత్రం గుణ దగ్గర నుంచి గుణ దగ్గరికి వెళ్ళనివ్వద్దు. ఒకవేళ వాడు గుణ అన్న దగ్గరికి వెళ్తే మాత్రం నేను ఇంటికి ఇంకెప్పుడూ కూడా రాను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే శివ అయితే నువ్వు రాకపోతే నష్టమేమీ లేదు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పార్వతి అయితే అమ్మ మీనా, మేం కూడా ఇక నుంచి ఇంట్లో ఉండను ఉండవమ్మా, మేము ఈ వేరే ఇల్లు చూసుకొని వెళ్ళిపోతాము అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే అది విని శివ అయితే ఏంటమ్మా నువ్వు అక్కని మేము నేను రావద్దన్నానని నువ్వు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోతానంటున్నావేంటి అని అడుగుతూ ఉంటే, మీ అక్క నీ సంతోషం కోసం తను ఎంతో చేసిందిరా, మీ ఇద్దరు జీవితాలు బాగుపడాలని తనకి ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకుంది. కానీ నువ్వు దాన్ని ఇంటికి కూడా రావద్దని చెప్పేశావు. అంత ఇదిగా చూసుకున్న మీ అక్కని కూడా రావద్దన్నావు. మాకన్నా గుణానే ఎక్కువని చెప్పావు. రేపటి రోజున ఆ గుణాగాడు ఇంటికి వచ్చి మమ్మల్ని ఏం చేసినా సరే నువ్వు ఏమి మాట్లాడవని అర్థమైపోయింది. నాకు ఈ పెళ్లి కావాల్సిన కూతురు ఇంకోటి ఉందిరా, దాని జీవితం కోసమైనా ఈ రౌడీ వెధవలకి రౌడీ వెధవలకి సపోర్ట్ చేసే నీలాంటి వెధవలకి దూరంగా ఉండాలని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని పార్వతి అయితే అంటూ ఉంటుంది. నువ్వు మా మేము చెప్పే మాట వినదలుచుకునే పరిస్థితిలో లేవని అర్థమైపోయింది అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక లేదమ్మా నువ్వు ఇక్కడే ఉండాలి, నేనే ఇక వెళ్ళిపోతాను అని మీనా అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శివ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇదంతా జరుగుతూ ఉండంగానే తరువాత ఇక మౌనిక అయితే వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక నీలకంఠం అయితే ఈరోజు నా రాజకీయ ఫ్రెండ్స్ వస్తున్నారు కాబట్టి మటన్ కూర వండాలి, రే ఆ మటన్ కొట్టు మాణిక్యాన్ని మంచి మటన్ కొట్టుకొని తీసుకురమ్మని చెప్పండి రా అని అంటూ ఉంటాడు నీలకంఠం. అప్పుడే ఇక మటన్ కొట్టు మాణిక్యానికి ఫోన్ చేస్తారు. అలా ఫోన్ చేసిన తర్వాత ఇక వెంటనే మటన్ కొట్టు మాణిక్యం అయితే మటన్ తీసుకొని నీలకంఠం ఇంటికైతే వస్తాడు. వచ్చిన తర్వాత, ఏంటి నీలకంఠం గారు ఈ మధ్య బొత్తిగా మటన్ కొనడమే మానేశారు అని అడుగుతూ ఉంటాడు మాణిక్యం. అప్పుడే ఇక నీలకంఠం అయితే, నువ్వు నీకు కూడా ఏదో సినిమా ఛాన్స్ ఏదో వస్తుందని నువ్వు కూడా ఈ మధ్య కొన్ని రోజులు మటన్ కొట్టుని మూసేసావంట కదా, ఏంటి సినిమాలో ఛాన్స్ వచ్చిందా అని అడుగుతూ ఉంటాడు నీలకంఠం. ఏ సినిమాలో ఛాన్స్లే, వాళ్ళు వాళ్ళ కుటుంబం విషయంలో నేను నటించడానికి నన్ను తీసుకువెళ్ళి నన్ను బోర్లా కొట్టించారు, నన్ను మోసం చేశారు అని నీలకంఠంతో మాణిక్యం చెప్తూ ఉంటాడు. అదంతా కూడా మౌనిక వంటగదిలో నుంచి మాణిక్యాన్ని చూస్తూ వింటూనే ఉంటుంది. తరువాత ఇక మటన్ ఇచ్చేసి మాణిక్యం వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక వంటంతా కూడా పూర్తి చేస్తుంది మౌనిక అయితే. ఇక మౌనిక వంటంతా కూడా పూర్తి చేసి ఇక తను వాళ్ళ అత్తగారితో అంటూ ఉంటుంది, అత్తయ్య ఒకసారి వెళ్ళి అమ్మా నాన్నని చూడాలనిపిస్తుంది, వెళ్ళొస్తానత్తయ్య అని అంటూ ఉంటే, అసలు వాడికి మీ వాళ్ళంటే పడడం లేదు కదమ్మా, ఇప్పుడు ఎలా వెళ్తావో, మళ్ళీ ఏదో ఒకటి రచ్చ జరుగుతుంది అని అంటూ ఉంటుంది మౌనిక అత్తగారైతే. అప్పుడే ఇక మౌనిక అత్తగారు అలా అన్న తర్వాత ఇక నీలకంఠమైతే సంజయ్తో అంటూ ఉంటాడు, రే సంజయ్, రేపు నువ్వు ఢిల్లీ వెళ్ళాలిరా, నేను ఇచ్చే ఒక లెటర్ని తీసుకొని వెళ్ళాలి, అది కూడా నువ్వే వెళ్ళాలి నీలకంఠం అంటూ ఉంటాడు. నాకు కాస్త బయట పనుంది అని అనగానే సరే నాన్న అని అంటూ ఉంటాడు సంజయ్ అయితే. తరువాత ఇదే అనువుగా చూసి అప్పుడు వాళ్ళ అత్తగారైతే మౌనికని తన పుట్టింటికైతే పంపిస్తుంది. అలా పుట్టింటికి పంపించిన తర్వాత మౌనిక రావడం చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటారు అందరూ కూడా. ఇక మౌనిక డల్గా ఉండడం చూసి బాలు అయితే, ఏంటమ్మా అలా డల్గా ఉన్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, ఏం లేదో నేను బాగానే ఉన్నాను అన్నయ్య అని అంటూ ఉంటుంది మౌనిక. అప్పుడే ఇక దానికేరా కోటీశ్వర్లింటికి కోడలయ్యింది, అక్కడ ఎంతో సంతోషంగా ఉంటుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మా కోట్లు ఇచ్చినా కొనగలిగి కొనలేని ఎన్నో ఉంటాయమ్మా, అందులోనూ తల్లిదండ్రుల ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు ఎన్ని డబ్బులున్నా దొరకవు అని అంటూ ఉంటుంది అని మౌనిక అయితే. అప్పుడే సత్యమైతే ఇక మౌనికేంటి ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక రోహిణి అయితే ఆ రోజు పండక్కి దిగిన ఫోటోలు అన్నీ మౌనికకి చూపిస్తూ ఉంటుంది. ఇక శృతి కూడా మన ఫ్యామిలీ ఫోటోలు చూడు అంటూ సెల్ ఫోన్లో ఫోటోలన్నీ కూడా చూపిస్తూ ఉంటారు. అప్పుడు ఇక ఫోన్లో మటన్ కొట్టు మాణిక్యం ఫోటోని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది మౌనిక. ఇతను అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇక ఇతను అనంగానే రోహిణి వాళ్ళ మేనమామమ్మ, అతను మలేషియా నుంచి వచ్చాడు, అతని పేరు మా మాణిక్యం అని అనంగానే అప్పుడే ఇక మౌనిక అయితే కొన్ని రోజులు వాళ్ళ ఇంట్లో మేనమావగా నటించమన్నారు, సినిమా ఛాన్స్ ఇస్తామని, తర్వాత ఇవ్వలేదు అని మాణిక్యం అన్న మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది మౌనిక. అసలు వదిన మటన్ కొట్టు మాణిక్యాన్ని తన మేనమావగా ఎందుకు తీసుకువెళ్ళింది? ఇప్పుడు ఈ విషయం చెప్తే అమ్మ వదిన్ని కొడుతుంది, ఎందుకు వచ్చిందిలే, ఈ విషయం చెప్పకపోవడమే కరెక్టు అని అనుకుంటూ ఉంటుంది మౌనిక అయితే. తర్వాత ఇక ఇదంతా ఇలా జరుగుతుండగా మౌనిక అక్కడే ఉండగా ఉండగా విద్య అయితే ఫోన్ చేస్తుంది రోహిణికి. ఫోన్ చేసి, ఇన్ని రోజులు అసలు మీ బాలు ఏ నిజాన్ని దాచిపెట్టాడో తెలుసా? ఆ రోజు మీ అత్తగారి దగ్గర లక్ష రూపాయలు డబ్బులు కొట్టేసింది మీనా తమ్ముడు శివానే. ఆ విషయం బయటపడుతుందేమో అని మీ బాలు అన్ని నాటకాలు వేస్తూ వచ్చాడు. ఈ విషయం నాకు గుణ దగ్గరికి నేను వడ్డీ డబ్బులు కట్టడానికి వెళ్ళినప్పుడు శివ గుణ ఇద్దరు మాట్లాడుకునే మాటలు విని నేను తెలుసుకున్నాను అని విద్య అయితే అంటుంది. వీడియో కూడా పంపిస్తుంది. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారి రోహిణి భలే దొరికావు బాలు అని మౌనిక అక్కడే ఉండంగానే అప్పుడే ఇక రోహిణి అయితే, అత్తయ్య బాలు అసలు ఎంత తెలివిగా ప్రవర్తించాడో చూడండి. లక్ష రూపాయలు మీ దగ్గర కొట్టేసిన వాణ్ణి పోలీసులకి అప్పజెప్పానని అబద్ధం చెప్పి ఆ డబ్బులు తీసుకువచ్చి మావయ్యకి ఇచ్చాడు కదా. అసలు దొంగ ఎవరో తెలుసా? ఈ మీనా తమ్ముడు శివానే అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది రోహిణి. అది విని ఒక్కసారి బాలు మీనా ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి రోహిణి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా తమ్ముడు అత్తయ్య గారి దగ్గర డబ్బులు కొట్టేయడం ఏంటి? ఇదంతా అబద్ధం అని అంటూ ఉంటుంది మీనా. బాలుకి విషయాలన్నీ ముందే తెలుసు, కానీ నీకు కూడా చెప్పకుండా బాలు దాచిపెట్టాడు. అంటే తప్పు చేసింది మా ఆయన రవి అయితే అందరి ముందు నిలబెట్టేవాడు. మీ తమ్ముడు కాబట్టి మళ్ళీ అత్తయ్య నిన్ను ఎక్కడ తిడుతుందో అని, ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుందో అని, అత్తగారు పరువు పోతుందో అని పాపం బాలు బాగా ఆలోచించాడు. బాగా ఆలోచించి మొత్తానికి అత్తగారి కుటుంబాన్ని కాపాడాలనుకుంటున్నాడు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక గుణ శివ ఇద్దరు మాట్లాడుకునే వీడియోనైతే చూపిస్తుంది ప్రభావతికి. అప్పుడే ఇక ప్రభావతి అయితే, నన్నే ఇంత మోసం చేస్తాడా మీనా, నిన్ను నీ కుటుంబాన్ని నేను వదిలిపెట్టను. అసలు ఆ దొంగ కుటుంబంలో నుంచి వచ్చిన నిన్ను ఈ ఇంట్లో ఉండనివ్వను. ఆ మోసమైన మోసం చేసే వాళ్ళ ఇంట్లో పుట్టిన నిన్ను ఈ ఇంటి కోడలుగా నేను ఒప్పుకోను అని అంటూ మీనాని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమ్మంటుంది ప్రభావతి. అప్పుడే ఇక బాలు అయితే, మీనా తమ్ముడు చేసిన తప్పుకి నువ్వే కారణం. మీనాని నువ్వన్న మాటలకి కోపం వచ్చి అదంతా చేశాడు. ముందు లేని వాళ్ళు ఉన్న వాళ్ళని ఇద్దరినీ కూడా నువ్వు సమానంగా చూడడం నేర్చుకో.
కోటీశ్వర్లు కోడలు అని పేదింటి నుంచి వచ్చిన మీనాని అలుసుగా చూశావు, ఇప్పుడు అదే వాణ్ణి అలా దొంగతనం చేసేలా చేసింది అని అంటూ ఉంటాడు బాలు. బామ్మర్దిని బానే వెనకేసుకొస్తున్నావు బాలు, తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే మౌనిక అయితే అలాగైతే మొట్టమొదటిసారి నువ్వే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలొదినా అని అంటూ మౌనిక ఒక్కసారే మాట్లాడుతుంది. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే ప్రభావతి అయితే ఏంటే మీకు ఇష్టమైన వదిన్ని ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తున్నానని ఇప్పుడు రోహిణి మీద నువ్వు లేనిపోని అబండాలు వేస్తున్నావా అని అంటూ ఉంటే అప్పుడే ఇక లేనిపోని అబండాలు నేనెందుకు వేస్తాను, నేను ఒక విషయం చెప్తాను అని అంటూ ఉంటుంది మౌనిక అయితే. ఇప్పుడే ఉండండి, నేను ఇప్పుడే మీకు రుజువేంటో చూపిస్తాను అని లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి వెంటనే అక్కడ నీలకంఠ మనుషులకి ధైర్యంగా చెప్తుంది ఫోన్ చేసి మౌనిక. అప్పుడే ఇక మౌనిక చెప్పడంతో సంజయ్ భార్య అని గౌరవంతో వాళ్ళు మటన్ కొట్టు మాణిక్యాన్ని ప్రభావతి ఇంటికి తీసుకొస్తారు. అప్పుడే ఇక మటన్ కొట్టు మాణిక్యాన్ని ప్రభావతి ఇంటికి తీసుకొచ్చేసరికి రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే మౌనికకి ముందే మాణిక్యం తెలుసా అని స్టన్ అయిపోతూ ఉంటుంది. ఎవరమ్మా అతను అని అడుగుతూ ఉంటుంది ప్రభావతిని. అతనేంటి వాళ్ళు తీసుకొస్తున్నారు, వాళ్ళెవరు అని అంటూ ఉంటే వాళ్ళు మా ఇంట్లో పనిచేసే వాళ్ళు, నేను ఫోన్ చేస్తే వెళ్ళి తీసుకొస్తున్నారు. అతనిది మలేషియానో సింగపూరో కాదమ్మా, వాడు మటన్ కొట్టుకునే మాణిక్యం, బస్తీలో ఉంటాడు, మాకు వారం వారం మటన్ తీసుకొస్తాడు అని అంటూ ఉంటుంది మౌనిక. అది విని ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా స్టన్ అయిపోతూ ఉంటారు. అప్పుడే బాలు అయితే నాకు ముందు నుంచే అనుమానమే, మటను మటను అంటూ మటన్ గురించే మాట్లాడేవాడు వీడు, అప్పటి నుంచి నాకు అనుమానం వస్తూనే ఉంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇప్పుడు మీనా వదిన వాళ్ళ తమ్ముడు దొంగతనం చేసింది తప్పైతే మరి కోటీశ్వరాలని తన మావయ్యని తీసుకువచ్చి అతను కోటీశ్వరుడని అబద్ధం చెప్పి మన కుటుంబాన్ని మోసం చేసి అందరూ కళ్ళు కప్పినా మరి రోహిణి వదిన ఆడింది తను చేసింది ఏమంటారో, తను చేసిన దాన్ని నమ్మక ద్రోహం అంటారు అని అంటూ ఉంటుంది మౌనిక. నేను ఇందాక ఫోటోలో చూసినప్పుడే అనుకున్నాను, కానీ మౌనిక రోహిణి వదిన ఏ పరిస్థితుల్లో అలా చేసిందిలే అని అర్థం చేసుకున్నాను. కానీ తను చేసిన మోసాన్ని కప్పిపుచ్చుకొని తను చేసిన పనులన్నీ కూడా మరిచిపోయి మీనా వదిన్ని బయటికి గెంటేస్తుంటే ఇంకా నిన్ను రెచ్చగొట్టి వాళ్ళని బయటికి వెళ్ళిపోయేలా చేస్తుంది, కానీ తను మాత్రం ఆపడం లేదు. అందుకని తను చేసిన మోసాన్ని కూడా బయట పెట్టాలని నేను ఇప్పుడు మాణిక్యాన్ని తీసుకొచ్చాను. చెప్పు మాణిక్యం, అసలు నువ్వు మటన్ కొట్టు మాణిక్యానివి మలేషియా మాణిక్యంగా ఎలా మారావు అని తన నోటితోనే చెప్పిస్తుంది. అప్పుడే మాణిక్యం అయితే ఈ రోహిణి నాకు సినిమా ఛాన్స్ ఇప్పిస్తానని బ్రాస్లెట్ బట్టలు అన్నీ కూడా తీసుకువచ్చి తన మావయ్యగా మీ దగ్గర నటించమంది, అందుకే నటించాను అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటే, నిజం చెప్పు, అంటే నువ్వు కోటీశ్వరాలివి కాదా? మీ నాన్న సింగపూర్లో ఉన్నాడు, మీకు కంపెనీలు ఉన్నాయి, అవన్నీ కూడా అబద్ధాలేనా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి రోహిణిని. అవునత్తయ్య, నేను కోటీశ్వరాల్ని కాదు అంటూ నిజాన్ని బయట పెడుతుంది రోహిణి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.